మంచి చైర్ తీసుకో, ఒక చైర్ తెచ్చుకో. లోపల నా రూమ్లో చూడు. ఇది ఇది ప్లా ప్లాస్టిక్ చైర్ ఉంది చూడు. ఏదో చేతి మా ఆడిపోతే అది తీసుకురాపలే.
అన్ని ఇష్టం మళ్ళీ.
చదువునా
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఫోటో అది మళ్ళీ మన వాళ్ళు పెరిగినారు కదా స్టాఫ్, క్లారిటీ తీస్తాం.
మేరకు కర్నూలు సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సిఎస్ఆర్ దబ్రేస్ సార్కి రాబడిన సమాచారం మేరకు ఈరోజు మూడు గంటల సమయంలో మన నైంటీ ఎంఎల్ డాబా పక్కన టీ స్టాల్ పక్కన ఖాళీ స్థలంలో మట్కా ఆడుతున్నారు మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మా స్టాఫ్ మా స్టాఫ్తో రైడ్ చేయడం జరిగింది. దాంట్లో బోయ వీరరాజు నాయుడు, బోయ రెడ్డిరాజు, లింగ బలిజ విజయ్ కుమార్, బోయ దివాకర్, కల్లుపల్లి నాగేష్, లింగ బలిజ గీత వీళ్ళందరూ మట్కా రాస్తూ చీట్లు రాస్తూ మాకు దొరకడం జరిగింది. వీళ్ళ దగ్గర రెండు రెండు లక్షల ముప్పై వేలు నగదు రిసీవ్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్ తరలిస్తుంది. ఇంకా ఇవి ఇవి సందర్భంగా చెప్పేది ఏమనగా, కోడుమూరు టౌన్లో ఎవరైనా మట్కా ఆడడం కానీ అదేమైనా జరిగితే మాత్రం ఉపేక్షించమని చెప్తూ తెలియపరుస్తున్నాము. అంతేకాకుండా మీ ఎవరైనా ఇన్ఫార్మర్ల ద్వారా కానీ నా నంబర్కి కాల్ చేసి చెప్తే ఎట్టి పరిస్థితుల్లో ఏ టైంలోనే మేము రైడ్ చేస్తామని మా పోలీస్ శాఖ ద్వారా తెలుపుతున్నాము.